హాయ్ హలో అండి, welcome to welcome back to our Naga devotional and blogs అండి. మనం ఈరోజు వీడియోలో హెల్తీ జొన్న దోశలు టమోటా పచ్చడి చేసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా జొన్న దోశలకి మనము జొన్నలు రెండు కప్పులు అయితే మినపప్పు ఒక కప్పు నానబోసుకోవాలండి. ఒక ఎయిట్ అవర్స్ నానబోసి నాననివ్వాలండి. మనం మార్నింగ్ పోసేసుకొని నానబోసుకొని ఈవినింగ్ పిండి తయారు చేసి పెట్టుకొని తెల్లవారి దోశలు పోసుకోవచ్చండి, దోశలు వేసుకోవచ్చు. అలా నానబెట్టేసి పిండిని మిక్సీ పట్టుకోవాలండి. నానిన తర్వాత మినప్పప్పు, జొన్నలు, కొంచెం గుప్పెడు అటుకులు నాన అటుకులు వేసే పిండి వేసే ముందుగా ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకొని అటుకులు కూడా అన్నీ దానిలో వేసి పిండి తయారు చేసుకోవాలండి. మిక్సీలో వేసి, మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసేసి పిండి తయారు చేసి పెట్టేసుకోవాలండి. పిండి బాగా ఊర ఊరాలండి. మనము మార్నింగ్ చే ఈవినింగ్ చేసుకోవాలంటే నైట్ నానబోసేసి పిండి మార్నింగ్ వేసి పెట్టుకోవాలి. నైట్ చే మార్నింగ్ చేసుకోవాలంటే పిండి ఉదయం నానపోసుకొని ఈవినింగ్ పిండి రెడీ చేసి పెట్టుకోవాలండి. అలా తయారు చేసి పెట్టుకుంటే దోశలు బాగుంటాయి. అట్లా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను పిండి. ఇప్పుడు మనం పచ్చ పచ్చడి చేసుకుందామండి. దోశల్లోకి కాంబినేషన్ టమోటా పచ్చడి చేసుకుందాము. ఎలాగో పాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని దానిలో మిరపకాయలు నాలుగు మిరపకాయలు పచ్చడికి తగ్గట్టుగా మీ టేస్ట్కి తగ్గట్టుగా నాలుగు మిరపకాయలు నాలుగు పచ్చిమిరపకాయలు వేసి వేపుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత దానిలో అల్లం ముక్కలు నాలుగు వేసి వేపుకోవాలండి. వెల్లుల్లి ముక్క వెల్లుల్లి రెబ్బలు నాలుగు, ఆనియను ఒక రెండు ఆనియన్స్ వేసుకుని అన్నీ వేసుకొని వేపుకోవాలండి. మగ్గ పెట్టేసేయాలండి. మూత పెట్టి మగ్గిపోతాయి. మగ్గిన తర్వాత తీసి చల్లారబెట్టుకోవాలండి అన్నీ. తర్వాత టమోటాలు పాన్లో వేసేసి బాగా వేపుకోవాలండి, మగ్గించుకోవాలండి. టమోటాలతో పాటు కొంచెం చింతపండు కూడా వేసి మగ్గబెట్టేసుకోవాలి. మూత పెట్టి టమోటాలు మగ్గిపోతాయి. అప్పుడు రెండు చల్లారబెట్టేసుకోవాలండి. చల్లారబెట్టుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, మిరపకాయలు ఇవన్నీ మళ్ళీ టమోటాలు అన్నీ చల్లారిపోయిన తర్వాత బాగా మిక్సీ వేసుకోవాలండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది. మిక్సీ వేసేటప్పుడు కొత్తిమీర కూడా వేసుకోండి, పచ్చడి బాగుంటుంది మంచి స్మెల్తో.
వేసుకొని ఆనియన్స్ అవి వేగేటప్పుడు ధనియాలు వేసుకోండి కొంచెం. అట్లా అన్నీ వేపేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చీలు, మిరపకాయలు, టమోటాలు అన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేసుకోవాలండి. వేసుకొని తర్వాత పచ్చట్లో పోపు పెట్టుకోవాలండి. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. వేసుకొని కరివేపాకు వేసుకొని పచ్చడి రెడీ అయిన తర్వాత పోపు పెట్టుకోవాలండి. అప్పుడు పచ్చడి రెడీ అయిపోతుంది. ఎంతో రుచిగా ఉండి టమోటా పచ్చడి రెడీ అయిపోతుందండి. అలా చేసి పెట్టుకొని ఇప్పుడు మనం దోశలు వేసుకుందామండి. దోశ పిండి ఇలా చూడండి, బాగా పొంగింది. ఇలా పొంగు పొంగులాగా వచ్చి బాగా ఇదైంది పిండి. ఇప్పుడు మనం దోశలు వేసుకొని ఎన్ని కావాలని దోశలు వేసేసుకొని టమోటా పచ్చడితో తింటే చాలా బాగుంటుందండి, టేస్ట్గా రుచిగా. జొన్నలు మంచివి కదండి ఆరోగ్యానికి. ఎప్పుడు బియ్యంతో కాకుండా దోశలు ఇలా మిల్లెట్స్తో కూడా దోశలు చేసుకోవచ్చండి. నానబెట్టేసి ఇలా రాగులు, జొన్నలు అన్నీ ఏది కావాలి, ఏ మిల్లెట్ కావాలంటే అది చిరుధాన్యాలతో నానబెట్టేసుకొని దోశలు చేసుకో దోశలు ఇడ్లీలు అన్నీ వేసుకోవచ్చండి. హెల్త్కి చాలా మంచిది కదండి. ఎప్పుడు బియ్యం వాడకుండా ఎక్కువ మిల్లెట్స్ వాడితే హెల్త్కి మంచిది కదండి. ఇలా చేశాను నేను ఈరోజు జొన్న దోశలు, టమోటా పచ్చడి. ఇట్లా మీరు కూడా ట్రై చేయండి, దోశలు బాగుంటాయి మెత్తగా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎలా ఉందో, టేస్ట్ ఎలా ఉన్నాయో పచ్చడి దోశలు కామెంట్ చేయండి. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సిమ్కాన్ బెల్ బెల్ ఐకాన్ని టచ్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఓకే అండి, ఓకే అండి, ఇదండి వీడియో ఈరోజు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందామండి మంచి వీడియోతో. ఓకే అండి, అప్పటిదాకా బాయ్ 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 అండి. Okay, bye bye bye. Thank you all, thank you for watching.